హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఉదయాన్నే ముగ్గు పెట్టేశానండి. ఇక మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నామన్నమాట ఈరోజు అయితే పండుగగాను. సంక్రాంతి పండుగకి మీరు ఎలా జరుపుకున్నారండి, నేను ఎలా జరుపుకున్నాను అనేది ఈ వీడియో ఉంటుందండి.
నా సబ్స్క్రైబర్స్లో
చాలామంది వేరు వేరు ప్రదేశాల నుంచి చూస్తుంటే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఇందులో మీకు మంచి విలేజ్ క్లిప్పింగ్స్ అన్నీ యాడ్ చేశానండి. నా చిన్నప్పటి నుంచి కూడా నాకు అలవాటైన ఊరన్నమాట ఇది.
ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరన్నమాట. చాలామందికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడే కదా సగం బాల్యం అయితే గడిచిపోతుంది. ఇక్కడ మనకి అన్నీ చిన్నప్పుడు చూసినవి అన్నీ గుర్తుంటాయి. సందుగొందులు కానించి ప్రతి వాడ, వీధి, ఇల్లులు అన్నీ చిన్నప్పుడు మనం ఏదైతే ఇమేజెస్ చూస్తామో అవి బ్రెయిన్లో అలా ఉండిపోతాయి అన్నమాట.
మరి మేమైతే గోదావరోళ్ళమండి. మరి గోదావరోళ్ళ మర్యాదలు, ఈ సంక్రాంతికి సంబరాలు పెట్టింది పేరు కదా, మరి ఆ సంబరాలు కూడా క్లిప్పింగ్ యాడ్ చేశానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇదిగోండి ఈ కొబ్బరి చెట్లు ఏరియా చూపించాను ఇందాక మీకు గోడ పక్కన. అక్కడ ఎక్కువగా మేము ఆడుకునేవాళ్ళమండి చిన్నప్పుడైతే. ఇదిగోండి ఈ ప్లేస్లోనే ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి చూడండి. పచ్చదనం అన్నమాట ఎటు చూసినా. మన ఇళ్ళ దగ్గరే ఇన్నేసి కొబ్బరి చెట్లు ఉంటాయి చక్కగా. మనం సిటీలో ఉంటాం కదా అద్దెకి, అయితే మనకి గాలాడినట్టు ఉంటుంది. కానీ ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మంచి ఆక్సిజన్ తోటి అసలు ఎటువంటి కాలుష్యం కూడా ఉండదన్నమాట. ఇంట్లో వీళ్ళింట్లో కూడా ఎటువంటి దుమ్ము ఉండదు. ఇక్కడ పల్లెటూరు వాతావరణం అంత బాగుంటుంది.
నాకైతే ఇలా పచ్చగా ఉన్న ప్రకృతి మధ్య ఆరు బయట ఇలా వంట చేయడం అంటే మహా ఇష్టమండి. ఇప్పుడైతే నేను చేస్తున్నది నాటుకోడి పులుసు అండి.
ఇక నాటుకోడి అంటేనే కొంచెం సమయం పడుతుంది కదండి. కూర అయితే పొయ్యెక్కిచ్చేసాను. ఇవైతే గుడ్లండి, మనం మసాలా వేసినప్పుడు వేసుకుంటాం కదా, ఇప్పుడు వేసి తిప్పేసామనుకోండి కూర అంతా స్ప్రెడ్ అయిపోద్ది. మీరు ఎలా జరుపుకున్నారండి సంక్రాంతి?
ఇదిగోండి ఈవిడే మా అత్తయ్య, వీళ్ళింటికి మేము వచ్చింది. మా అత్తయ్య వంటలు అయితే అద్భుతంగా చేస్తుందండి.
నేను చిన్నప్పుడు ఎక్కువ శాతం ఈమె చేతి వంటలు అయితే తిన్నాను. చేపల కూర అయితే వేళ్లతో సహా నాకవలసిందే, అంత టేస్ట్గా ఉంటుంది. కుడాలు చేస్తుందండి, కొబ్బరి వేసి పచ్చిశనగపప్పు వేసి అద్భుతం అంటే అద్భుతం, చెప్పలేము అసలు, అంత టేస్ట్గా చేస్తుంది కర్రీస్ అయితే.
మా అత్తయ్య అన్నాను కదా, మా వారి తరపున కాదండి, మా అమ్మ వాళ్ళ తరపున అన్నమాట. మా అమ్మకి తమ్ముడు భార్య ఈమె, నాకు అత్త అవుతుంది అన్నమాట. వాళ్ళ ఇంటికే మేము వచ్చింది. ఈ సంక్రాంతి సెలబ్రేషన్ ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర జరుపుకుంటున్నాము.
చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళందరూ కలిసి ఉండేవారు. వీళ్ళతో పలంగా మేము కూడా కలిసి ఉండేవాళ్ళం. సెలవులకు గాను ఇంకా ఏదైనా స్కూల్లో సెలవులు ఇచ్చినా ఇక్కడికి వచ్చి ఆ నాలుగు రోజులు అమ్మమ్మ వాళ్ళతోటి వీళ్ళందరితోటి హాయిగా గడిపి వెళ్ళేదాన్ని అనమాట. అలా ఈ ఊరు నాకు స్పెషల్ అన్నమాట.
ఎవరికైనా ఎంత ఎదిగినా అమ్మమ్మ వాళ్ళ ఊరే కదా స్పెషల్, ఏమంటారు?
ఇదిగోండి కర్రీ అయితే
ఆల్మోస్ట్ అయిపో వచ్చిందండి. నాటుకోడి కదండి, కొంచెం టైం పడుతుంది. ఇంకా ఇందులో మసాలా అన్నీ యాడ్ చేసేస్తాము ముక్క ఉడికిన తర్వాత. ఇక ఇందులోకి మంచిగా మనకు టేస్ట్గా గారెలు అయితే వేస్తున్నామండి. నాటుకోడి వండామంటే చిల్లిగారు వండవలసిందే కదా. ఇదిగోండి పైన అయితే కొంచెం కొత్తిమీర వేసి కూర అయితే దింపేసానండి. మూత పెట్టేస్తున్నాను.
కూర అయిన వెంటనే గారెలు అయితే
వేసేస్తున్నామండి. కొంచెం కూర వేసుకుని గారెలు తింటూ ఉంటారు. ఈలోగా మేము దమ్ బిర్యానీ చేద్దామని ప్లాన్ చేసామన్నమాట.
దానికి కొంచెం టైం పడుతుంది కదా. ఈలోగా మనం టిఫిన్కి గారెలు పెట్టేసామనుకోండి, కూర ఎలాగో రెడీ అయింది కదా.
పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారనమాట ఈ గారెల కోసం.
కోసం ఇంకా వేడి వేడిగా వేసి ఇచ్చేద్దామనేసి ఇంకా నూనెలో వేసి వేస్తున్నాము. అయితే ఈ నాటుకోడి పులుసు ఈ గారెల్లోకి అద్భుతంగా ఉంటుందండి. గారెల్లోకి ఏదైనా సెట్ అవ్వదు కానీ ఈ నాటుకోడి పులుసు పక్కాగా సెట్ అవుతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఆరు బయట వంట చేస్తున్నప్పుడు మంచి వెంటిలేషన్ ఉంటుంది కదా. చూడండి నా ఫోన్ ఎంత క్లారిటీగా వీడియో క్యాప్చర్ చేస్తుందో. ఇంట్లో అంత వెంటిలేషన్ ఉండకే మనకి ఫోన్లు మంచివైనప్పటికీ వీడియో క్లారిటీ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి పిల్లలకైతే ఆల్రెడీ టిఫిన్ పెట్టేసాము, తినేస్తున్నారు. పిల్లలంటేనే సందడి, సందడి అంటేనే పండగ, ఏమంటారు?
వీళ్ళిద్దరే సెలబ్రిటీస్ అవ్వాలి.
మా యూట్యూబ్లో
అది చూడు, ఇది మంచిది అందరికంటే. హాయ్ కూడా చెప్పింది, నేను చెప్పమా అనుకున్నాను చెప్పింది. గుడ్ గర్ల్, గుడ్ గర్ల్వే నువ్వా?
అవి బయట కొట్టినావు.
నన్ను ఏది పెట్టద్దు.
Hello, this is chicken curry. It is prepared by my amma and this గారెలు ప్రిపేర్డ్ బై my నానమ్మ.
మా చిన్నబ్బాయి అండి నా వీడియోలకి ఎప్పుడు సపోర్ట్ చేసేవాడు వీడు ఒక్కడ మాత్రమే.
ఇదిగోండి దమ్ బిర్యానీకి అయితే బాయిలర్ చికెన్ ఒక కేజీ తీసుకున్నాం. ఇందులో అన్ని రకాల మసాలాలు, కారము, పసుపు, ఆయిలు, ఈ బిర్యానీ మసాలా పౌడర్తో సహా అన్నీ యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపేసాను అనమాట. ఇలా ఒక గంట సేపు పక్కన పెట్టాను, చక్కగా మ్యారినేషన్ అయ్యింది. ఇప్పుడు చూడండి మనకు ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఈ టమాటా ముక్కలు, ఈ క్యారెట్ ముక్కలు యాడ్ చేశాను. క్యారెట్ ముక్కలు అవసరం లేదు దమ్ బిర్యానీకి, కానీ మా పిల్లలు బాగా ఇష్టపడతారు, కలర్ఫుల్గా ఉంటుందని ఒక రెండు క్యారెట్లు యాడ్ చేశాను అనమాట. ఇదిగోండి ఈ లెగ్ పీసుల్లాగా కొట్టించారన్నమాట ఈ బాయిలర్ కోడి. మనకి బిర్యానీలోకి పెద్ద పీసుల కింద ఉంటే బాగుంటుంది కదా. ఇదంతా ఒకసారి వేసేసి వేయించేస్తున్నాను. ఈ మసాలాలన్నీ మనం చికెన్లో కలుపుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, జ్యూసీగా ఉంటుంది బిర్యానీలో.
ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. చికెన్ బాగా మగ్గిన తర్వాత ఇంకా రైసు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ బాస్మతి రైస్ వచ్చేసి ఇందులో మసాలాలతో ఉడికించుకుంటాం కదా, మంచి ఫ్లేవర్ పట్టు ఉంటుంది రైస్. ఇదిగోండి ఆ రైస్ని అయితే యాడ్ చేసేసి గెంజి వాచేసాం కదా, అది యాడ్ చేసేసి పైన అయితే ఆయిల్, కూర మీద ఆయిల్ అండి అది, కొంచెం రొంగుతో పని లేకుండా అలా కూర మీద ఆయిల్ వేస్తాను నేను తీసి, మనకి కమ్మగాను ఉంటుంది, రంగుతో పని ఉండదు. పైన ఇదిగోండి కొత్తిమీర అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసి మూత పెట్టేసానండి. పైన అయితే కొంచెం వాటర్తో గిన్నె పెట్టేసాను, దమ్ అయిపోద్దండి ఒక పది నిమిషాలు ఆగితే.
ఇదిగోండి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా తక్కువ టైంలో మనకి మంచి దమ్ బిర్యానీ రెడీ అవ్వాలంటే ఈ విధంగా చేస్తే సరిపోతుంది.
బిర్యానీ
బిర్యానీ చేయాలంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదు, హడావిడి లేకుండా చేయాలంటే ఇలా మన బిర్యానీ హోల్ మసాలాలో ఉడికించుకుంటాం కదా రైస్ని, ఆ రైస్ని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే చాలా తక్కువ టైంలోనే బిర్యానీ రెడీ అయిపోతుంది. చికెన్ చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతుందండి. మటన్ కానీ నాటుకోడి కానీ కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. ఇదిగోండి ఆల్రెడీ లంచ్కి అయితే పెట్టేసుకుంటున్నాము. లంచ్ చేసేసి ఇక సంక్రాంతి సంబరాలు ఈ ఊర్లో వచ్చేసి ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటారండి. ఆ క్లిప్పింగ్సే మీకు యాడ్ చేశాను.
తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి.
చూసారా
దమ్ బిర్యానీ ఎంత సిల్కీగా వచ్చిందో. రెస్టారెంట్లు కూడా సరిపోవండి, మనం ఇంట్లో మన మసాలాలతో తయారు చేసుకుంది మరింత కమ్మగా ఉంటుంది. కర్రీ అయితే నాటుకోడి కూర వేసుకుని చక్కగా తినేసామండి.
మరి పండక్కి
మీరేం స్పెషల్స్ చేసుకున్నారండి? తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేశారంటే నాతో మీరు మాట్లాడినట్టేనండోయ్.
నన్ను అడిగితే ఎక్కువ శాతం నాటుకోడే కదా వండుకుంటారు ఈ సంక్రాంతికి, నిజం చెప్పండి. నేను ఎందుకు నవ్వుతున్నానంటే ఒక్క క్లిప్పింగ్ తీయమని మా మేనల్లుడికి ఇచ్చాను అనమాట ఫోను. వాడేమో లంచ్ చేస్తున్నాడు పాపం, వాడిని ఇబ్బంది పెడుతున్నాను. ఇంతేనండి, బయట మనం షూట్ చేయాలంటే ఇలాగే కష్టాలు పడవలసిందే. కొంతమంది అయితే మమ్మల్ని షూట్ చేయొద్దు, మమ్మల్ని పెట్టొద్దు క్లిప్పింగ్స్ అంటారు. ఇంట్లో ఉన్న మహిళలు ఏదో ఒకటి చేద్దామని యూట్యూబ్ ఛానల్ మొదలు పెడతాం ఏదో ఆశతో, కానీ ఇలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయండి. వీటినన్నీ ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి. అందుకే మీకు ఎప్పుడు కూడా మోటివేషన్ స్పీచ్ లాగా మంచి విషయాలు చెప్తూ ఉంటాను. కొత్తగా చూస్తున్న వారికి అర్థం అవ్వకపోయినా నా పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు, నేను ఎప్పుడు మోటివేషన్గా మాట్లాడి మిమ్మల్ని ఎదరికి తీసుకువెళ్ళాలనే మంచి మాటల్ని కలెక్షన్ చేసి మరీ చెప్తాననేసి. ఎక్కువ శాతం చెప్పాలంటే నా టైలరింగ్ ఛానల్లో ఎక్కువ మోటివేషనల్ స్పీచ్లు ఎక్కువ ఉంటాయి. కావాలంటే ఒకసారి Uma fashion tailoring channel visit చేసి చూడండి, మీకు యూజ్ అవుతాయి ప్రతి వీడియో కూడా. ఇదిగోండి, మేము ఆల్రెడీ లంచ్ చేసి బయలుదేరిపోయామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? సంక్రాంతి సంబరాలు చేయబోతున్న ప్లేస్కి తీసుకెళ్తున్నాను. ఇక్కడైతే అన్ని పంట పొలాలు, పచ్చదనం ఎటు చూసినా. అక్కడైతే ఊడుపు ఊడుస్తున్నారని మీకు ఒక క్లిప్పింగ్ దగ్గరికి జూమ్ చేసి చూపించాను అనమాట. ఊడుపు అంటే మీకు తెలుసా? నాట్లు వేయడమండి. మా సైడ్ అయితే ఊడుపులు అంటామన్నమాట. చేల్లో నాట్లు వేస్తారు కదా, మనకి వరి పండుతుంది అదన్నమాట. ఆ వ్యవసాయ పనులకు కూడా నేను వెళ్ళేదాన్ని చిన్నప్పుడైతే, పెళ్ళి అవ్వకముందన్నమాట. ఈ గాలి వాతావరణం నాకు ఇప్పటికీ ఇష్టం. ఇలాంటి లొకేషన్స్లో ఉంటే హాయిగా అనిపిస్తూ మనల్ని మనమే మర్చిపోతాం కదా.
చాలా హాయిగా
ఇక్కడైతే కొంగలు ఉన్నాయండి, జూమ్ చేశాను కానీ మీకు సరిగ్గా కనిపించలేదు. చూడండి, చక్కటి వాతావరణం అండి ఎటు చూసినా. ఇక్కడైతే మరి భోగి కానీ వేశారా మంట, లేదంటే ఇవన్నీ తగలబెట్టారో తెలియదు, కానీ మంటలాగా అనిపించింది కదా.
చాలా పెద్దగా వేసిన
ఇదిగోండి, ఇక్కడైతే ఆకుమడండి. ఇది ఎంత పచ్చగా ఉంది చూడండి. ఇవి కొంచెం ఎదిగిన వెంట ఎదిగిన వెంటనే తీసి నాట్లు వేస్తారనమాట. అవే మనకి చక్కగా రైస్ పండుతుంది. చాలామందికి తెలుసులేండి, సరదాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయండి. ఇది పాలకొల్లు సైడ్ అండి. ఈ విలేజ్ వచ్చేసి పాలకొల్లు సైడ్ అనమాట.
ఇదిగోండి, ఇతని చేతిలో పుంజు చూసారా? పోటీల్లో మరి గెలిచిందంట. నేను అడిగాను, గెలిచిందని చెప్తున్నాడు అనమాట. ఆయన ఇంటికి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఈ కొబ్బరి చెట్లు ఎక్కువ శాతం ఉంటాయండి ఈ సైడ్ వచ్చేసి. ఇక్కడ నుంచి విదేశాలకు సైతం కొబ్బరి సరఫరా చేస్తారు. మరి అంత పెద్ద ఎత్తున పండిస్తారనమాట. ఎటు చూసినా కూడా కొబ్బరి తోటలేనండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, చాలా చిన్న సైజు మొక్కలు కూడా చూడండి. ఇది తోట అన్నమాట. ఇంత దగ్గరగా ఉన్న కొబ్బరి చెట్లని మళ్ళీ తీసి వేరు వేరు చోట పెంచుతారన్నమాట. చూడండి, మంచి గాలి, ఆక్సిజన్ అండి. నాకు ఇలా ఉంటే చాలా ఇష్టం, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత ప్రశాంతమైన వాతావరణం.
ఇదిగోండి కొబ్బరి తోట నడుమున ఈ సంక్రాంతి సంబరాలు ప్రతి ఏటా పెద్ద ఎత్తున జరుపుతారండి ఈ ఊర్లో అయితే.
ఇప్పుడంతా ట్రెండ్ నడిచేది సెల్ఫీలే కదండి. చేతిలో మొబైల్ ఉంది ఇంకా, అందుకని సెల్ఫీలు డెకరేషన్ పెట్టారనమాట. అందరూ సెల్ఫీలు దిగుతున్నారు. మీరు చెప్తే నమ్మరు, ఒక్క సెల్ఫీ దిగుదామన్నా ప్లేస్ లేదండి, వెయిట్ చేయవలసిందే.
అందుకోసం నేను ఒక సెల్ఫీ కూడా దిగలేకపోయాను, అంత క్యూ కట్టారనమాట. ట్రెండ్ను ఫాలో అవడం అంటే ఇంతేనండి, ఏది నడిస్తే అది పెట్టడమే. సెల్ఫీలు నడుస్తున్నాయి కాబట్టి సెల్ఫీ డెకరేషన్స్ పెట్టారు. ఇదిగోండి, ఇది చూడండి, అన్నిటికంటే నాకు నచ్చింది ఇక్కడ పాలకొల్లు అనగానే గుర్తుకొచ్చింది ముంద ఎడ్లతో ఉండే ఈ బండే కదండి. ఈ బండి హైలైట్ నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఇక్కడ ఆవులు చూడండి, ఇలా కదుపుతుంటే తలకాయ నిజమైన ఆవు కదులుతుంది చూడండి, అలా కదిలింది. నాకు చాలా నచ్చింది ఇదైతే. మా చిన్నోడికి కూడా పిచ్చి పిచ్చిగా నచ్చింది అనమాట. దాని తలకాయను ఊపుతూనే ఉన్నాడు వెళ్ళే వరకు. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ఒకసారి వచ్చి ఊపాడు అనమాట. పిల్లలకి ఇదే కదా సరదా. ఇక్కడ జనం అయితే ఈ నాలుగు రోజులు కూడా కిక్కిరిసిపోయినట్టు ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారండి. ఇది చూడండి, ఇక్కడ ఏదో బ్రిడ్జిలా కట్టారు కదా, అవతల వైపును కూడా చూడండి ఎంతమంది జనం ఉన్నారో. అక్కడ మ్యూజికల్ నైట్ జరుగుతుందండి. ఎవరెవరో యాంకర్స్ వచ్చారనమాట. అయితే మేము వెళ్ళాం కానీ సరిగ్గా షూట్ చేయడానికి అవ్వలేదండి. జనం ఎక్కువ శాతం ఉన్నారు కదా, షూట్ చేయడం కూడా అంత కుదరడం లేదు. ఫోన్ కూడా ఇలా ఇలా కదిలిపోతుంది అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇసకేస్తే రాలని జనం, జనం అందరూ ఇక్కడే ఉన్నారండి. ఇంకా ఫెస్టివల్ అంటే ఇంతే కదా, అందరూ కలిస్తేనే మంచి పండగ అన్నట్టు. ఏమంటారు? ఒరిజినల్ క్లిప్పింగ్స్ అయితే పెట్టానండి. చూస్తారు కదా సాంగ్, మన ఓల్డ్ పాట అండి, మన సిల్క్ స్మిత గారి పాట. ఇక బయలుదేరిపోతున్నామండి అందరము. తల తలకు ఐస్ తీసుకున్నాము, ఇంకా తీసుకుని తింటూ వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇక్కడ ఎన్ని వేల మంది వచ్చినా తినడానికి కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారండి. అది హైలైట్ అసలు అన్నిటికంటే చెప్పుకోవాలంటే. ఆ ఎదర్లో ఈ కోడి పందాలు పెట్టారండి. అక్కడికైతే వెళ్ళలేదు, అందరూ మగవాళ్లే ఉంటారు కదా ఎందుకులే అనేసి ఊరుకున్నాను అనమాట. కానీ కోడి పందాలు చూడడం అంటే నాకు చాలా ఇష్టం. మా సొంత ఇంటి దగ్గర బోల్డ్ కోళ్ళు పెంచేవాళ్ళమండి. అక్కడైతే మా పుంజులతోటి పోటీ పెట్టేదాన్ని వాటికి, అంత ఇష్టం అన్నమాట, సరదాగా ఉంటది కదా. ఫైనల్ గా పిల్లల్ని అయితే ఇలా రంగుల రట్నం ఎక్కించానమాట. చెల్లేమో ధైర్యంగా కూర్చుంది, అక్క మాత్రం ఎక్కనంటుంది అన్నమాట. వీళ్ళు మా మేనగాళ్ళ పిల్లలండి. అయితే వీళ్ళు మంచి ట్రెండింగ్ లో ఉన్న గోదావరి గట్టు మీద రామచిలకనే అనే సాంగ్ ని డాన్స్ ని వీళ్ళు టీవీలో చూసి స్వయంగా నేర్చుకుని చాలా బాగా చేశారండి. ఆ క్లిప్ని కూడా యాడ్ చేశాను చూడండి. ప్రజెంట్ వీళ్ళైతే చిన్నపిల్లలు కదా, ఇంకా ఎదిగిన తర్వాత వీళ్ళకి కూడా ఒక మెమరీస్ గా ఉంటది. అందుకని వీడియోలో మంచిగా ఉంటదని షేర్ చేశాను వీళ్ళ డాన్స్ ని.
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామ.
చాలా బాగా చేశారు కదా. డాన్స్ నేర్చుకోవాలంటే డాన్స్ క్లాసులకు వెళ్ళాలి ఏంటి, నేర్చుకోవాలనే పట్టుదల తపన ఉంటే టీవీలో చూసి కూడా చక్కగా నేర్చుకోవచ్చు. అడుగుతూ ఉంటారు కదా మీకు వీడియో ఎవరు తీసి పెడతారనేసి, నాకు ఎవరు తీసి పెట్టరు. నేనే ఇలా క్లిప్పింగ్స్ తీసుకుని ఒకటిగా చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. ఒకవేళ నేను ఇంట్లో ఉన్నప్పుడైతే ట్రైఫాడ్కి పెడతాను ఫోన్ అయితే.
Why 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 గంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే.
సంక్రాంతికి వస్తున్నామనే మూవీ టైటిల్ తోటి చక్కగా ఈ సంక్రాంతి రోజే రిలీజ్ అయింది కదా ఈ మూవీ అయితే. ఈ సాంగ్ అయితే ఎంత పిచ్చ పిచ్చగా హైలైట్ అయిందంటే ఎక్కడ చూసిన ప్రతి షార్ట్లోని ఈ వీడియోలో చేశారు అందరూ.
ఇదండి ఈ ఏడాదికి ఈ సంక్రాంతి పండగ సెలబ్రేషన్ నేను ఎలా చేసుకున్నాను అన్నది నా సబ్స్క్రైబర్స్ కోసం మీ అందరికీ షేర్ చేశానండి. ఏమనిపించిందో తప్పకుండా ఒక కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా నా ఛానల్ విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.